నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు విడుదలయ్యాయని ఆయన చెప్పారు. అతి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని, రూరల్ నియోజకవర్గంలో సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులు విడుదలయ్యాయి. టెండర్లు కూడా పూర్తయినాయి. అతి త్వరలో అభివృద్ధి పనుల జాతరని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొనసాగిస్తామని ప్రకటిస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ఏదైతే విలీన గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చేసేదానికి రెండు వందల కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు ఏర్పాట్లు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఒకటో డివిజన్ పరమేశ్వర నగర్లో ఒక వాటర్ ట్యాంక్, ముప్పై డివిజన్లో వైఎస్ఆర్ నగర్లో ఒక వాటర్ ట్యాంక్, ముప్పై ఒకటో డివిజన్ అంబాపురం అకిచెరువుపాడులో వాటర్ ట్యాంక్ల నిర్మాణం, వీటితో పాటు రెండు వందల కిలోమీటర్లు తాగునీటి పైప్ లైన్లు. దీనికోసం నూట ఇరవై ఐదు కోట్లు అక్షరాల ఖర్చు చేయడం జరుగుతుంది. దీనివల్ల విలీన గ్రామాల్లో, శివారు ప్రాంతాల్లో, సామాన్య, పేద, మధ్యతరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో తాగునీటి సమస్య భవిష్యత్తులో ఉండదు ఈ పనులు పూర్తయితే. అదేవిధంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ముప్పై, ముప్పై ఐదు, నలభై ఒకటి ఈ ఆరు డివిజన్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రైనేజ్ కోసం యాభై ఒక్క కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం కోసం మరో నూట పదకొండు కోట్ల రూపాయలు. అంటే అదొక నూట ఇరవై ఐదు, ఇదొక నూట పదకొండు, మొత్తం కలిపి రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాగునీటి కోసం, డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క నిధులు విడుదలైన టెండర్లు కూడా పూర్తయిని అతి త్వరలో పనులు ప్రారంభిస్తాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారిని వీటి కోసం నిధులు విడుదల చేయమని అడిగి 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 నా గొంతు రాసింది కానీ నిధులు మాత్రం విడుదల కాల. కానీ ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాల. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. దాదాపుగా చాలా వరకు పూర్తయిన కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. ఈ మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకు తోడు ఈనాడు అదనంగా రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఈ యొక్క నిధులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసేదానికి, నాణ్యతా ప్రమాణాలతో పనులు పూర్తి చేసేదానికి, వేగవంతంగా పనులు పూర్తి చేయించేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీకు అందరూ కూడా తెలుసు అభివృద్ధి ఎంత వేగవంతంగా సాగుతుందో. ఈ రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులతో ఈ యొక్క అభివృద్ధి ఇంకా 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 వేగవంతంగా సాగుతుంది. కానీ ఈ నిధులు కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఇంకా అదనంగా నిధులు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు అధికంగా ఒక జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం లేదా చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం, చిన్న చిన్న ఉద్యోగాల కోసం నెల్లూరు నగరానికి వలస వచ్చే కుటుంబాలన్నీ కూడా రూరల్ ప్రాంతాల్లోనే నివాసం ఉంటూ ఉన్నారు. ఎందుకంటే కాస్త తక్కువ ధరకి ఆడ ఇళ్ళు బాడుకు దొరుకుతాయి, లేదు సొంత ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి ఆ స్థలం దొరుకుతుంది. కాబట్టి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. దీనికోసం ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తానని చెప్పిన మాట ఇస్తూ, ఇంతటి అభివృద్ధికి సహకరిస్తున్న మరీ ముఖ్యంగా ఈ రెండు వందల ముప్పై ఆరు కోట్లు నిధుల విడుదలకి ప్రత్యేక చొరవ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిధులు విడుదల చేసిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం ఏదైతే అన్ని రకాల కూడా సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారికి, నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మొత్తం అధికార యంత్రాంగానికి ఏదైనా నెల్లూరు రూరల్ నుంచి ఈ సమస్య ఉంది అని అధికార దృష్టికి తీసుకెళితే వేగవంతంగా స్పందించి, ఎందుకంటే మేము తీసుకెళ్లే సమస్యలన్నీ కూడా ప్రజలకి మేళ్లు చేసే సమస్యలు తప్ప పది కాలాల పాటు ప్రజలు గుర్తుంచుకునే సమస్యలు తప్ప ఆ సమస్యల పరిష్కారం అయితే మిగతా సమస్యలు కాదు. పూర్తి స్థాయిలో సహకరిస్తున్నటువంటి అధికార యంత్రాంగానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అతి త్వరలో అతి త్వరలో ఈ యొక్క అభివృద్ధి పనులు రెండు వందల ముప్పై ఆరు కోట్లు నూతనంగా విడుదలైన అభివృద్ధి పనులు మంచినీటి సమస్య పరిష్కారం కోసం, డ్రైనేజ్ సమస్య పరిష్కారం కోసం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక అభివృద్ధి పనుల జాతరని తలపించే రీతిలో శంకుస్థాపన, అది కూడా ఒకే రోజు శంకుస్థాపన శంకుస్థాపన చేసిన రోజే ఎన్ని రోజుల్లో పూర్తి చేసి అందిస్తామో అని ప్రజలకు మా అని మాట ఇస్తామని తెలియచేస్తూ, ఇంకా ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా కొన్నిటి మేము గుర్తించాం. ఇంకా మేము గుర్తించిన సమస్యలు కూడా తెలియజేయాల్సిన బాధ్యత అవసరం ప్రజలకు కూడా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా పరిష్కారం అవుతుంది. ఆ దిశగా అందరూ జోక్యం చేసుకోవాలని, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకి మనవి చేస్తూ ఉన్నా అందరూ కూడా సహకరించాలని. మరీ ముఖ్యంగా నా ఆకాంక్ష, నా ఆలోచన ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికలు లేని వేళ అభివృద్ధి పనుల సాధన, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, చంద్రబాబు నాయుడు గారు అందించే సంక్షేమ పథకాలు అర్హులకు అందజేయటం ఇదే లక్ష్యంగా పనిచేయాలా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కక్షలకి, కార్పణ్యాలకి, వాదాలకి, వివాదాలకి, రాజకీయ వాదాలకి వీటికేటికి కూడా ఆస్కారం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎవరు కలిసి వచ్చినా అందరినీ కలుపుకొని ముందుకు సాగుతామని, ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికల వేళ ఎవరి జెండాలు వారి, ఎవరికి నచ్చిన వ్యక్తి వారు ఓటు వేయచ్చు. ఎన్నికలు లేని వేళ అభివృద్ధి పనుల సాధన కోసం సంక్షేమ కార్యక్రమాలు అర్హులకు అందేదానికి అన్ని రకాల కూడా స్థానిక శాసనసభ్యుడిగా ఎవరు కలిసి వచ్చినా అందరినీ కలుపుకొని రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు సాగేదానికి సిద్ధంగా ఉంటారని చెప్పని కూడా చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంకా ఇంకా ఏదైనా సమస్యలు, సూచనలు ఇంకా ఏదైనా ఉన్నా కూడా అటు పాత్రికేయ మిత్రులు కానీ లేదా ప్రజలు కానీ ఎక్కడికక్కడ మొత్తం కూడా సూచనలు, సలహాలు తెలియచేయాలని, మీ సూచనలు సలహాలు తెలియజే తెలియజేస్తే ఆ దిశగా నెల్లూరు రూరల్లో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలు ఓ శాసనసభ్యుడంటే ఏ విధంగా ఉండాలా, ఓ ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలా, ఓ ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని తెలియచేస్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, గాడి తప్పిన ఆంధ్ర రాష్ట్రాన్ని తన సమర్థ పరిపాలనతో, పరిపాలనా దక్షతతో గాడిన పెడుతూ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేపడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అమరావతి ఏకైక రాజధానిని వేగవంతంగా పూర్తి చేస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.